అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి హాజరయ్యే అంశం మీద అంశం మరోసారి చర్చనీయాంశంగా మారుతూ ఉంది. జ చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని మెన్షన్ చేస్తూ తీవ్రంగా విమర్శలు చేశారు అసెంబ్లీలో. ఆయనేమో జగనేమో నాకు విపక్ష నేత హోదా ఇవ్వకపోతే నేను రాను సభకని మంకు పట్టుబట్టాడు. పైగా ఆయన రాకపోవటమే కాకుండా ఆయన పార్టీ నుంచి గెలిచిన మిగతా పది మందిని కూడా మీరు వెళ్ళటానికి లేదని ఫత్వా జారీ చేశాడు. ఒక వ్యక్తి శాసనసభకు ఎన్నికైన తర్వాత శాసనసభ్యుడిగా తన బాధ్యతలు నిర్వహించాలి. కానీ జగన్ తాను నిర్వహించకపోగా తన పార్టీ తరపున గెలిచిన మిగతా వాళ్ళతో కూడా ఆ బాధ్యతలు నిర్వహించనిట్లా. ప్రజా సమస్యల మీద సభలో చర్చించడం, చట్టాల రూపకల్పనలో భాగస్వామి కావటం అనేది శాసనసభ్యుడు చేయాల్సిన విధి నిర్వహణ. కానీ ఈ రోజుల్లో శాసనసభ్యులు వాళ్ళ గౌరవాన్ని, సభ గౌరవాన్ని కూడా దిగజార్చేస్తున్నారు. ముఖ్యంగా మొన్న ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మనం చూస్తే శాసనసభ గౌరవాన్ని దిగజార్చారు. ప్రజా సమస్యల మీద చర్చించడం కంటే ప్రతిపక్ష నాయకుల్ని, ప్రతిపక్ష సభ్యుల్ని దూషించడమే ధ్యేయంగా పెట్టుకున్నారు. దాన్ని ఒక బూతుల నిలయంగా మార్చారు. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత సభకు రామంటున్నారు. అసలు విపక్ష నేత హోదా కావాలంటే పది శాతం సభ్యులు ఉండాలి. మన భారతదేశానికి ఫస్ట్ లోక్సభ స్పీకర్ మౌలాంకర్ గారు ఏర్పాటు చేసిన నిబంధన ఇది. అలాగే కౌల్ అండ్ షక్దర్ చాలా చాలా శాసనసభలు ఫాలో అయ్యే కౌల్ అండ్ షక్దర్ బుక్లో కూడా ఈ నిబంధన గురించి పేర్కొన్నారు. ఈ మౌలాంకర్ నిబంధన మీద రెండు వేల పద్నాలుగులో అనుకుంటా సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. దీన్ని సవాల్ చేస్తూ వెళితే సుప్రీంకోర్టు కొట్టేసింది ఆ పిటిషన్ని. మౌలాంకర్ నిబంధనను సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. అంటే సభలో పది శాతం సభ్యులు ఉంటేనే విపక్ష హోదా దక్కుతుంది, విపక్ష నేత హోదా దక్కుతుంది. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు శాసనసభ స్థానాలు ఉంటే కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయి కేవలం ఇరవై ఆరు స్థానాలకు పరిమితమైంది. అంటే పదే వంతు కూడా రాలా. పదే వంతు అంటే ముప్పై సీట్లు రావాలి. ముప్పై సీట్లు రాలా, ఇరవై ఆరు సీట్లు వచ్చినాయి. అందుకే అప్పుడు విపక్ష నేత హోదా ఇవ్వలేదు. సిఎల్పి నాయకుడే పి జనార్దన్ రెడ్డి కేవలం కాంగ్రెస్ శాసనసభాపక్ష నాయకుడిగా ఉన్నాడు కానీ ఏపీ అసెంబ్లీకి ప్రతిపక్ష నాయకుడిగా లేడు. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఢిల్లీలో కేంద్రంలో కూడా అదే పరిస్థితి. లోక్సభలో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి పది శాతం సీట్లు రాలేదు, అందుకని విపక్ష నాయకుడు లేడు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే పరిస్థితి. పంతొమ్మిదిలో కూడా ఇవ్వలేదు బీజేపీ గవర్నమెంట్, కాంగ్రెస్కి ఇవ్వలేదు, టెన్ పర్సెంట్ లేదు కదా అని కొట్టిపడేశారు. పైగా ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవైలోనో ఇరవై ఒకటిలోనో ఎప్పుడో చంద్రబాబు నాయుడు పక్కన్న ముగ్గురు నలుగురు వెళ్ళిపోయారు. అప్పుడు కరణం బలరాం, వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్, మద్దాలి గిరిధర్ ఇలాంటి వాళ్ళు నలుగురు వెళ్ళిపోయారు. ఇరవై మూడు సీట్లు నాలుగు పోయినాయి, పంతొమ్మిది మంది మిగిలితే శాసనసభలో జగన్ ఎద్దేవా చేశాడు. ఆల్రెడీ నలుగురు వచ్చేసారు, ఇంకో ఇద్దరినో ముగ్గురిని లాగేశానంటే నీకు విపక్ష హోదా కూడా దక్కదని హేళనగా మాట్లాడాడు ఇదే జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఇదే జగన్మోహన్ రెడ్డి పది శాతం లేకపోతే ఎవరా అని ప్రశ్నిస్తాడు. చూడండి ఎంత గజనీ వీళ్ళు, ఎంత వీళ్ళు గజనీలు అనుకోవాలా, లేకపోతే దుర్మార్గులు అనుకోవాలా, మడమ తిప్పేవాళ్ళు అనుకోవాలా, నాలుక మడతేసేవాడు అనుకోవాలా? ఆ రోజున ఇంకో ఇద్దరు ముగ్గురు లాగితే నీకు పది శాతం కూడా ఉండరు, నీ విపక్ష నేత హోదా గల్లంత అయిద్దని చెప్పి ఎగతాళి చేసిన వ్యక్తి ఇవాళ పది శాతంతో అవసరం ఏంటని ప్రశ్నిస్తున్నాడు.
చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక ఐదుగురిని లాగేస్తే ఆయనకు పద్దెనిమిది మంది పదిహేడు మంది వస్తారు. అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడి స్టేటస్ కూడా ఉండదు, లాగేద్దామని.
అసలు ఈయనకి విపక్ష నేత హోదా ఇవ్వంది ప్రజలు, ప్రజలు పది శాతం సీట్లు ఇవ్వలా, ప్రజలు నేలమట్టానికి కొట్టేశారు. నేను అసెంబ్లీకి రానంటాడు, ఎవరి మీద పంతం పెట్టుకుంటాడు? అరవై రోజులు సభకు రాకపోతే సభ్యత్వం రద్దు అయిద్దని చెప్పి శాసనసభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఇద్దరు పదే పదే చెప్పిన తర్వాత మొన్న గవర్నర్ ప్రసంగానికి వచ్చి సంతకం పెట్టి వెళ్ళాడు. ఆయన పార్టీ సభ్యులు కూడా వచ్చి వెళ్ళిపోయారు. పదకొండు మంది సభ్యులు పట్టుమని పదకొండు నిమిషాలు కూడా లేరు. ఈయన అసలు హోదా కోసం పాకులాడుతున్నాడా లేకపోతే సభకు రావటానికి భయపడుతున్నాడా అనేది కూడా ఒక ప్రశ్న, ఒక అనుమానం, ఒక సందేహం. ఎందుకంటే ఇతను అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా బిహేవ్ చేశారు, చాలా దారుణంగా మాట్లాడారు, ఇళ్లలో ఆడాళ్ళ గురించి శాసనసభలో మాట్లాడారు. ఇదే జగన్మోహన్ రెడ్డి అచ్చెన్నాయుడిని, చంద్రబాబు నాయుడిని నోటికొచ్చినట్టు మాట్లాడాడు, ఏకవచన ప్రయోగాలు చేశాడు, దగ్గరుండి తిట్టించాడు.
మా వాళ్ళు ఇక్కడ నూట యాభై మంది ఉన్నారు అధ్యక్ష. మా వాళ్ళు ఒక్కసారి లేచినారు అని అంటే వాళ్ళు ఎవరు కూడా తన స్థానాల్లో కూడా కూర్చోవడం అని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నారు అధ్యక్ష. జ్ఞానం ఉందా మీకేమన్నా? కూర్చోవాలి. ఒక్కరికన్నా బుద్ధుందా? రాండుదా? బుద్ధుందా ఏమన్నా? బుద్ధుందా ఏమన్నా? వయసు పెరుగుతా ఉంది, బుద్ధి కూడా పెరగాల. కూర్చో కూర్చో. అచ్చం మీరు కూర్చోండి, కూర్చో. పర్సనాలిటీ పెరగడం కాదు, బుర్ర పెరగాలి, బుద్ధి పెరగాలి. కూర్చో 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 కూర్చో.
ఇప్పుడు ఆ పాపాలన్నీ వెంటాడుతున్నాయి అనుకుంటా, ఆ భయానికి రావట్లేదేమో. ఇప్పుడు వీళ్ళు నూట డెబ్బై నూట డెబ్బై ఐదులో నూట అరవై నాలుగు మంది ఉన్నారు. వీళ్ళు మూకదాడి చేశారంటే వాళ్ళు ఇక దేనికి పనికిరారు. పైగా అటు పక్క నుంచి వక్తలు కూడా ఎవరు లేరు, గట్టిగా తిప్పికొట్టే వక్తలు కూడా లేరు. ఆ పదకొండు మందిలో పట్టుమని పది మంది లేరు. అధికార పక్షం దాడి చేస్తే ఎదుర్కొనే సామర్థ్యం లేదు. వీళ్ళు మనం చేసిన అరాచకం వీళ్ళు చేశారంటే మనమేమైపోతామనే భయం కూడా ఉండుండొచ్చు బహుశా ఆయనకి. ఈ పాత పాపాలు వెంటాడటం మూలంగానే సభకు రావట్లేదేమో అనే అనుమానం కూడా ఇంకోవైపు ఉంది. సభకు రాకుండా, ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వహించకుండా, ప్రజా సమస్యల గురించి సభలో మాట్లాడకుండా ఒక రోజు కూడా శాసనసభ్యుడిగా కొనసాగే అర్హత లేదు. పైగా ఎమ్మెల్యేలను కూడా వెళ్ళొద్దన్నారు. మొత్తం పదకొండు మంది వెళ్ళట్లేదు. బహుశా ఎవరన్నా వెళ్తే ఈయన పాత్ర వాళ్ళు తీసుకుంటారనే భయమేమో. ఎందుకంటే ఎవరో ఒకరు సభలో వైసీపీ పక్ష నాయకుడిగా ఉండాలి, ఆయన కొంచెం సమర్థవంతంగా మాట్లాడితే మళ్ళీ అతనికి ఎక్కడ పేరు వస్తుందనే భయం కూడా ఉండి ఉండొచ్చు అతనికి. అందుకనే మొత్తం పదకొండు మంది చేత బాయ్కాట్ చేయించాడు. గతంలో ఎన్టీఆర్ గారు కూడా ఇలాగే సభను బహిష్కరించారు. సభను బహిష్కరించినప్పటికీ ఆయన పార్టీ సభ్యులందరినీ కూడా బహిష్కరించమని చెప్పలేదు. వాళ్ళందరూ సభకు వెళ్ళారు, ప్రజా సమస్యల గురించి మాట్లాడారు. శాసనసభలో ఎన్టీఆర్ తర్వాత ఉపనాయకుడిగా ఉన్న విద్యాధర్రావు గారు నాయకత్వ బాధ్యతలు వహించారు. అలాగే సభలో సీనియర్లుగా ఉన్న ముద్దుకృష్ణ నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళంతా కూడా ఎన్టీ రామారావు గారు లేని లోటు కనపడకుండా ప్రజా సమస్యల మీద పోరాడారు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి తను వెళ్ళకపోవడమే కాకుండా తా చెడ్డ కోతి వనమెల్ల చెరిచ అన్నట్టుగా మొత్తం అందరిని కూడా వెళ్ళొద్దని చెప్పేశాడు. వీళ్ళకి అరవై రోజుల నిబంధన అమలు చేస్తే బాగుంటుందేమో. అరవై రోజులు సభకు వరుసగా హాజరు కాకపోతే అనర్హులను చేసే ప్రక్రియ గురించి ఆలోచిస్తే మంచిది.
Like, share and subscribe to Rajaneethi Channel.